సంజీవని హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ని. సార్, నిన్న గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు డాక్టర్ ఆడారి చంద్రశేఖర్, సంజీవని హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ని. నిన్న మార్నింగ్ ఒక పారిశ్రామిక కార్మికులు వర్క్ చేస్తుండగా ఉదయం 6:30 7 గంటల ప్రాంతంలో ఆయనకి ఒక రాజా థియేటర్ దగ్గర ఒక దెబ్బ తగిలిందండి. ఆయన పనిచేస్తుండగా ఎదురుగా ఉన్న ఆయన ఒక ఆయన కట్ చేస్తున్నారంట. కట్ చేస్తుండగా అతనికి ఏదో దెబ్బ తగిలి పడిపోయారని చెప్పేసి ముందు అక్కడ లోకల్లో పసుపు ఏదో నువ్వు వైద్యం చేసుకొని తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళారు. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎవరు వైద్యులు లేరు, అక్కడ చికిత్స చేయడానికి అవ్వట్లేదు అని చెప్పేసి ఇక్కడికి వచ్చారు. పేషెంట్ మా దగ్గరికి వచ్చి చెప్పిన కంప్లైంట్ ఏంటంటే, నాకు అక్కడ చేస్తుండగా దెబ్బ తగిలిందని చెప్పారు. అతనికి లోపల ఏమైనా ఉందా, ఏమైనా జరిగింది అనేది అతనికి అవగాహన లేదు. ఎందుకంటే అతనికి తెలియదు, ముందు నుంచి ఎవరో కట్ చేస్తుంటే అది వచ్చి తగిలింది. అప్పుడు ఏదైనా సరే ఒక దెబ్బ తగిలి రక్తస్రావం అవుతుంటే మా సిస్టర్లు అండ్ మా డ్యూటీ డాక్టర్ గారు వచ్చి కుట్లు వేసుకున్న సమయంలో ఏదో గట్టిగా తగులుతున్న అనుమానం వచ్చి ఎక్స్రే తీశారు. ఎక్స్రే తీస్తే ఎక్స్రే లోపలేమో ఒక ఐరన్ ముక్క లాంటిది ఉందని చెప్పేసి కనిపెట్టడం జరిగింది. అది మాకు పెట్టిన తర్వాత సర్జరీ డాక్టర్ గారికి, ఆర్థోపెడిక్ డాక్టర్ గారికి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఆర్థోపెడిక్ డాక్టర్ గారు 10:30 11 గంటల ప్రాంతంలో ఆయన వచ్చారు. తర్వాత మత్తు డాక్టర్ గారు, నేనే మత్తు డాక్టర్ని, మత్తు డాక్టర్కి ఇన్ఫార్మ్ జరిగింది. సో 12 గంటల ప్రాంతంలో సార్ పేషెంట్కి ఆపరేషన్ చేసి ఆ బ్లేడ్ తాలూకు ముక్కను బయటకు తీసి పేషెంట్ 1:30 2 గంటల ప్రాంతంలో పేషెంట్ అంతా బాగున్నారు, వైటల్స్ అన్ని బాగానే ఉన్నాయని చెప్పి ఇంటికి డిశ్చార్జ్ చేయడం జరిగింది. ఇది జరిగిన విషయం. ఒకసారి ఏమైనా అనుమానం ఉంటే పేషెంట్తో ఒకసారి మాట్లాడండి. Thank you.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP Newsలో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.